నరదృష్టి దేవకి పరమానందం కృష్ణంబం దే జగద్గురు జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మల వారికి జగదేక వీరుడైనటువంటి అర్జునుల వారి పాదపద్మాలకు నమస్కారం చేస్తున్నాను మరి ఇప్పుడు అందరూ కూడా ఉద్యోగాలు రావట్లేదండి అని ఒక బాధ వచ్చిన ఉద్యోగాలు ఊడిపోతున్నాయండి అన్నది రెండో సమస్య ఏమండి చక్కగా అసలు నేను జాబ్ ఎక్కి అమెరికా వెళ్ళానండి కంటిన్యూస్ జాబులు చేస్తున్నానండి మొత్తం మీద నిన్నే నన్ను పీకేసారండి అని ఒకళ్ళు మరి ఎప్పుడైనా దాన ధర్మాలు చేస్తే కదమ్మా మీరు పది లక్షలు సంపాదించేస్తారు అమెరికాలో చేస్తామండి చేస్తామండి వాళ్ళకి ఆ తానా వాళ్ళకి ఇచ్చామండి వీళ్ళకి ఇచ్చామండి వాళ్ళకి కాదమ్మా పేదవాళ్ళకి ఏం చేసావు అనాథ పిల్లలకి ఏం చేసావు సాధువులకి ఏం చేసావు తర్వాత మనము వికలాంగులకి ఏం చేసావు మేము చేసేస్తామండి అవన్నీ కాదమ్మా మేము చెప్పినప్పుడు నువ్వేం చేసావు ఇలా ప్రతి మనిషి అడగాలి ప్రతి మనిషి మీరు తగ్గించుకోవాలమ్మా అలాగే రాజకీయ నాయకులు ఏమంటే పోస్ట్ కోసం ట్రై చేసామండి ఒక యాభై కోట్లు అడిగాడండి ఇప్పుడున్నటువంటి మీరు అందరూ అనుకుంటారు పాపం రాజకీయ నాయకులను తిట్టి పడేస్తూ ఉంటారు మీరు వాళ్ళ పోస్టులు ఏం ఫ్రీగా ఇవ్వలేదమ్మా వాళ్ళు మినిస్టర్ పోస్టులు అవి ఇవి అన్నీ కూడా ఏదో కార్యకర్తల కింద కింద నుంచి వచ్చి వచ్చి వచ్చినాయి అనుకుంటున్నారేమో అన్నీ డబ్బులమ్మా పైకి కనబడవు డబ్బులు అట్టు కొనుక్కుంటారు కాబట్టి వాళ్ళు సంపాదించుకుంటారు పెట్టుబడి విసురుతారు సంపాదించుకుంటారు వాళ్ళ పాప అన్ని కరెక్ట్లే చెప్తారు మీరు వినాలి కదా మరి అయినప్పటికీ కూడా వీళ్ళు రాజకీయాల్లో డబ్బులు ఖర్చు పెట్టినా సరే పని అవ్వట్లేదండి బాబు మాకు పోస్టులు రావట్లేదండి అనేటటువంటి వాళ్ళు ఇక రైతులు ఏమండి బాబు మేము చాలా పంట వేసామండి అందరూ ఉల్లిపాయలు ఏమన్నారు గురుగారు మీరు చెప్పినట్టు వేసామండి ఒక్కొక్కడికి ఐదు వేసు లక్షలు వచ్చినాయండి మరి బాగుందండి గురుగారు మీ పేరు మీద అని కడప నుంచి అది కూడా బ్రహ్మంగారు మటం డైరెక్ట్ బ్రహ్మంగా అనమాట కందిమల్లాయిపల్లి వాళ్ళ వంశస్థులే చేస్తే నాకు చాలా సంతోషపరిచింది మరి కొంతమంది పాప రైతులు ఏమండి మేము నష్టపోయామండి మా టమాటా పంట రూపాయి కూడా వెళ్ళట్లేదండి మిరపకాయలు మొన్న ఒక ఫైన్ ఫోన్ చేశాడు ఎండి మిరపకాయలు ఒక రూపాయి అమ్ముతుందండి అసలు ఫుల్ లాస్ అయిపోయామండి అంటారు కొంతమంది చేపల రొయ్యల చెరువులు నడుపుతున్నటువంటి వాళ్ళు ఏమండి అందరికీ బాగుంది మేము లాస్ అయిపోయామండి మొత్తం చేపల రొయ్యలు చచ్చిపోయినాయండి అంటారు అలాగే ఏమన్నా నాకు మైగ్రేన్ వచ్చిందండి నడువు నెప్పు వచ్చిందండి బెడ్ మీద నుంచి చేయాలిపోతాం లేవలా పోతున్నామండి అంటారు వీటి అన్నిటికే కారణం ఏంటో తెలుసా ఒకే ఒక్క పదం ఒకే ఒక్కటి ఒకే ఒక్కటి బ్లాగ్ అదే నరదృష్టి మరి మనం ఏమో చూపించుకోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటాం మంచి మంచి బట్టలు వేసి మంచి మంచి చక్కగా మేకప్లేసి లిప్స్టిక్లు వేసి మంచి మంచి అందంగా తయారు చేస్తే చూడరమ్మ అరే ఈ అమ్మాయి మగవాళ్ళు చూడటం కదా పక్కన పడేసేయండి మొన్న ఆడవాళ్ళు ఆడోళ్లే బ ఇది బ్రహ్మాండంగా వేసేసుకుంటుంది కాస్ట్లీ చీరలు కట్టేసుకుంటుంది ఎంత బంగారం ఇలా నువ్వు బంగారం వేసుకొని వెళ్తే ఇలా నక్కసిక్క పర్యంతం చూస్తారు నిన్ను కింద నుంచి పైదాకా మొత్తం బాడీ నుంచి అంత కింద వరకు ధృతరాష్ట్రుడు గాంధారి చూస్తుంది వాళ్ళ కొడుకు దుర్యోధను పై నుంచి కిందకిలా చూస్తుంది కృష్ణుడు వచ్చి పాపం పాండవులకి ఇదవుద్ది కాబట్టి ఒక చిన్న ట్రిక్ ప్లే చేసి కృష్ణ పరమాత్మ ధృతరాష్ట్రుడి ఆ గాంధారి నుంచి దుర్యోధనుడికి ఫలితం రాకుండా చేస్తాడు అది వేరే సంగతి అనుకోండి ఆమె ఉద్దేశం ఏంటి గాంధారి ఇలా కళ్ళు కప్పుకొని మూసుకొని ఉన్నటువంటి దృష్టిని ఒకేసారి ఇలా చూస్తుంది దాంతో పవర్ జుమ్ అని వెళ్ళిపోయి వాళ్ళ కొడుకు వజ్ర ఖాయమైపోతుంది దుర్యోధనుడి యొక్క శరీరం అంటే దృష్టికి అంత శక్తి ఉంటుంది ఆయన మనమేమో అసలే లైటింగ్లు పెట్టేసి మాకు మొత్తం కళ్ళన్నీ పోయే సగం మంది జ్యోతిష్కులు సగం మంది ప్రవచనకారులు వాళ్ళ క్యాన్సర్లు కూడా వచ్చేసినాయి నాయన వచ్చేస్తే అంతే లైటింగ్ రేడియేషన్స్ కెమెరాలు ఇగో చూడు మైకులు అన్నీ హార్ట్లు కూడా పోతాయి అనమాట అంత త్యాగాలు చేసి మేము మీకు చెప్తుంటే మీరు అర్థం చేసుకోకుండా మీరు బాగుపడాలని చెప్పి మా ఆయుర్దాయాన్ని తగ్గించేసుకుంటూ మేము చెప్తుంటే మీరేమో బిల్డప్లు ఇస్తూ కామెంట్లు పెడితే ఎంత బాధ కలుగుద్ది అప్పుడు లోన్ నుంచి చి వీడికిదా చెప్పేది మేము ఇలాంటివి అంటారా గురువుకే పంగనామాలు పెడతారు ఆ వీళ్ళు అని మనసు బాధపడుతుంది కదా ఆ మనస్సు ఏం చేస్తుంది అంటే శపించేస్తుంది ఆ శాపానికి ఆ శక్తి ఉంటుంది అంటే బాడీలో ప్రతి మాటకి కూడా దృష్టికి ఉంటుంది మాటకే ఉంటుంది శక్తి ఎనర్జీస్ ఇవన్నీ ఎనర్జీసే ఇప్పుడు మంచి వయసులో ఉన్న కుర్రాడు ఉంటాడు వాడు కొత్త పెళ్ళికొడుకు పొద్దు ఎరగడనే సామెత ఉంది కొత్తగా పెళ్ళి అయినాడు వాడు వాడు అసలు తల్లి మాట విండు తండ్రి మాట విండు కొత్తగా పెళ్ళైనటువంటి పెళ్ళికూతురికి జ్వరం వస్తే వీడు ఆ అమ్మాయిని వదలకుండా తిరుగుతుంటే తండ్రి ఏం చెప్తాడంటే అనుభవంతో ఆయన జ్వరం ఉందని వచ్చి గదిలో పడుకోమని తండ్రి విడదీస్తాడు పెళ్లికూతురిని కోడలను వేరే గదిలో పడుకోబెడతాడు ఎందుకు అతనికి తెలుసు జ్వరం వైరస్ బాగా పెరిగిపోద్ది వీడు కూడా సిక్కి అయిపోతాడని జాండిస్ లివర్లో పోడాలు ఇలాంటివన్నీ జరుగుతాయి అంటే ఎనర్జీస్ బాడీ అంతా ఎనర్జీసే కా మరి ఇప్పుడు ఆ వయసులో ఉన్న ఆ కుర్రగాడికి మరి అరవై సంవత్సరాల వయసు వచ్చేసరికి అరవై కూడా అక్కలేదండి నలభై ఎనిమిది దాటేసరికి ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ పనిచేయు ఆర్గన్స్ పనిచేయవు అసలే ఈ తాగుళ్ళు మందులు సాఫ్ట్వేర్ కూర్చొని అసలే అమెరికా డ్యూటీలు రాత్రులు చేయడం కంప్యూటర్లు రేడియేషన్లు టీవీలు గీవీలు ఇవన్నీ ఆర్గన్స్ పనిచేయు మందు దాడడం వల్ల ఎవరిలో పనిచేయవు అరుగుదల శక్తి పోద్ది ఇవన్నీ ఎలాగే ఇవన్నీ ఎనర్జీస్ విన్నారమ్మా తర్వాత ముఖ్యంగా మీకు తెలియనటువంటిది ఏంటంటే ఇవి ఒక్కొక్కడికి ఫోన్లు చేసుకొని గంటల గంటలు మాట్లాడుకుంటారు అందరికీ క్యాన్సర్ వచ్చేది అందులో డౌటే లేదు మీరు ఏమైనా సైన్స్ స్టూడెంట్లా నేను ఐఐటి మెడ్రాస్లో ఫిజిక్స్లో డాక్టరేట్ షిప్ చేశాను రే మా తెల్లారితే రేడియేషన్స్ వాటిల మధ్యలోనే ఉంటాను నేను నాకు తెలుస్తుందంతా మరి గంటల గంటలు మీరు మాట్లాడితే ఏమో తెలుసా ఈ ఇన్స్ట్రుమెంట్స్ వల్ల ఈ పరికరాల వల్ల మీకు రేడియేషన్స్ వచ్చేసి క్యాన్సర్లు ఇలాంటి రోగాలు వచ్చేస్తే మైండ్ బ్లాక్ అయిపోతుంది ఏంటి దిమ్మ తిరిగిపోద్ది అలాంటి ఒక ఇంకొకటి ఏంటండి ఇంకో రేడియేషన్ ఉంది మీకు తెలియదు ఇంకోటి వాళ్ళ బాధలన్నీ చెప్తా ఉంటారు మీరేమో ఆనందంగా అవునా వాళ్ళ కుటుంబ విషయాలన్నీ ఇలాంటివన్నీ అడుగుతూ ఉంటారు దాంతో వాళ్ళ రేడియేషన్స్ అన్నీ మీకు ట్రాన్స్ఫర్ అయిపోతాయి నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ మీకు ట్రాన్స్ఫర్ అయిపోతాయి ఇందులో ఏ మొహమాటం లేదు నన్ను కాదనే శాస్త్రవేత్త ఎవడూ లేడు నన్ను నేను చెప్పిన దానికి ఎదురుకుండా వచ్చి నిలబడే మొనగాడు ఏ పండితుడు లేడు ఎందుకంటే నా గురువులంతా లెజెండ్స్ చాగంటి గరికి గరికపాటి నరసింహారావు సామవేదం షణ్ముఖ శర్మ బద్దిపతి రావు నండూరు శ్రీనివాస్ గారు మన బెల్ట్ ఎట్టుకుని కొట్టేసే మా సత్యభావం జల్ల ఇలా అంతా మన బ్యాక్గ్రౌండ్ అనమాట అంటే వాళ్ళు మంచి చెప్పారు కాబట్టి మన గురువులు వాళ్ళు మా ఇప్పుడు మన కొత్త జాబితాలో మా గురుగారు యోగ మహాయోగి హిమాలయ యోగి ప్రభాకర్ గారిని చేర్చుకున్నాం వాళ్ళంతా అంటే మంచి వాళ్ళు మంచి చెప్తుంటే వాళ్ళు మంచి చెప్తున్నారు కాబట్టి వాళ్ళు ఫాలో అవ్వండి రాబాబు అని మనం కూడా ఫాలో అవుతాం మరి అలాంటిది మీరు ఫాలో అవ్వాలి కదమ్మా తెలుసుకోవాలి కదా అంటే నెగిటివ్ నరఘోష అనేటటువంటిది ఉంటుంది కాబట్టి ఎవ్వరు అయినా సరే ఏ పండితుడైనా ఏ పురోహితుడైనా ఏ శాస్త్రవేత్త అయినా ఎవరైనా సరే కాదనలేనటువంటి నిజాలు ఇవన్నీ కూడా కంటికి ఒక శక్తి ఉంటుంది మీరు ఎగ్జిబిట్ చేసుకోవాలని మంచి మంచి బట్టలు వేసుకొని మంచి మంచి స్టైల్గా వెళ్తుంటే అబ్బా ఎంత కాస్ట్లీ బట్టలు వేసుకున్నారు ఎంత కాస్ట్లీ నగలు వేసుకున్నారు మాకు ఎంత పొలం ఉందో అంత పొలం ఉందో అవన్నీ తీసి వాట్సాప్లో పెట్టడాలు ఎగ్జిబిషన్ చేసుకునేటటువంటి చూపించుకోవడం అనేటటువంటిది చాలా ఎక్కువ మంది చేస్తారు అసలు మిమ్మల్ని నరగోష అనేటటువంటిది మీకు మీరు చూపించుకొని ఎక్కువ తెచ్చుకున్నారు అంటే పడుకున్న గాడిదని లేపి తన్నించుకోవడం అనమాట కాబట్టి అలా కాకుండా కొంతమంది చాలా సీక్రెట్ గాళ్ళు ఉంటారు ఈ సీక్రెట్ గాళ్ళు ఏం చేస్తారంటే అస్సలు చెప్పరు అనమాట పనికి మాలని సోదంతా చెప్తారు పనికి వచ్చేవి చెప్పరు అసలు దీ ఇది వీళ్ళు చాలా తెలివైన వాళ్ళు వీళ్ళు చాలా డేంజరస్ వీళ్ళు వీళ్ళని చాలా దూరంగా పెట్టేసి అలా నాకు ఎనిమిది సంవత్సరాల క్రితం ఒక అమ్మాయి ఏమండి మా ఆయన నన్ను కొట్టేస్తున్నాడు అండి బాధేస్తున్నాడు అండి అర్థం చేసుకోవట్లేదండి ఇలాగనమాట బుర్ర తినేసి అనమాట మా దగ్గర ఎప్పుడు చేసిపోతుందండి అంటూ అలా ఎనిమిది సంవత్సరాలు నెగిటివ్ రోజు ఏమైనా గురుమహలో పోతారులే అమ్మా అన్నాం అనుకోండి అమ్మా అలాంటివి అడగకూడదంటే పంతులు నువ్వు కాకపోతే వేరే పంతులు చెప్తాడయా అనేవారు పంతులు అంటే వాళ్ళని ఆరికి చీరేస్తాను ప్రొఫెసర్ని పట్టుకొని యూజ్లెస్ ఫ్యాలో అని చెప్పినా సరే సిగ్గు లేకుండా మళ్ళీ కొట్టేది ఇలా చాలామంది జనాలు ఉంటారనమాట వాళ్ళు ఎంతసేపు ఎంతసేపు ఏంటంటే వాళ్ళకి నెగిటివ్ వాళ్ళ బాధలన్నీ చెప్పి మనకి నెగిటివ్ ఎనర్జీ వచ్చేస్తారు కాబట్టి ఇటువంటి నరదో నర దృష్టి అనేటటువంటిది అందరూ పెట్టేస్తారు దానికి విరుగుడికి మహాపండితులు బయలుదేరిపారు అనమాట వీళ్ళంతా యూనివర్సిటీస్లో ఐఐటీస్లోను అక్కడ పిహెచ్డీలు చేసేసినటువంటి వాళ్ళు వీళ్ళు నల్ల మిరపకాయలతో చేసేయండి మిరపకాయలతో చేసేయండి పచ్చిమిరపకాయలతో చేసేయండి బూడిద గుమ్మడికాయలతో చేసేయండి ఉప్పుతో చేసేయండి నేల చేసేయండి నిమ్మకాయలు కోసేయండి ఇవన్నీ దిష్టి తీసేసి రోడ్డు మీద చౌరస్తాలో నాలుగు రోడ్ల మీద వేసేయమంటాడు ఒకడు ఒకడేమో ఏకంగా నీళ్ళల్లో పోసేయమంటాడు ఒకడు నా ట్రాన్స్ఫర్ అయిపోయి ఈ యొక్క నరదృష్టి ట్రాన్స్ఫర్ అయిపోయి అటుపోద్ది అంటాడు వాళ్ళు తేరగా దొరికారని బయట ఫ్యామిలీ మెంబర్స్ తిప్పుకోవాలి అవన్నీ వర్షవి నరదృష్టివి దిష్టి తీయడం ఫ్యామిలీ మెంబర్స్ కాకుండా బయట వాళ్ళు తేరగా దొరికారని పంతుళ్ళు ఇంటికి వచ్చిన గెస్ట్లని తీయమంటారు ఇవన్నిటి వల్ల ఏం పోవో నరగోషలో నరదృష్టిలో హిందువుల్లో తక్కువ ఏరని తురకోళ్ళ దగ్గరికి వెళ్ళి తూ తూ అనేస్తూ ఉంటారు వాళ్ళు అక్కడికి వెళ్ళి తాళ్ళు తాళ్ళు కట్టించుకుంటారు వీటి వల్ల ఏం పోవమ్మా అంటే పోయే మార్గాలు సపరేట్గా ఉంటాయి పండితులను అడగాలి అవన్నీ ఎలా పోతాయని కాబట్టి వీటి బాధల ముందు మీరు చూపించుకోడాలు వాట్సాప్లో పెట్టుకోవడాలు ఇన్స్టాగ్రాముల్లో పోస్టులు చేయడాలు ఇవన్నీ బిల్డప్లు తగ్గించి కేవలము పేద ప్రజలకి సేవ చేసుకోవడం వాళ్ళకి దానాలు చేసుకోవడం వాళ్ళకి మన గ్రహాలు అన్నీ కూడా ఏ విధంగా బాగాలేదు అనేటటువంటివి చూసుకోవాలి గ్రహాలు అనగానే నవగ్రహాలు అనుకుంటారు భూత ప్రేత పిశాచాలు ఇవన్నీ కూడా గ్రహాలు అంటాం వేతాళ గ్రహం భూతాళ గ్రహం గ్రహం ప్రేత గ్రహం ఇవన్నీ అంటారు అవన్నీ మనం నెక్స్ట్ వీడియోలో సరదాగా కొంచెం కొంచెం తెలుసుకుందాం నా వీడియోస్ ఫాలో అవుతూ ఉండాలన్నమాట ఫాలో కాకపోతే మీకేలా నాకేంటి మనమేమి నాన్ కమర్షియల్ బేసిస్తో మొత్తం పరిపూర్ణంగా జాతకాలు చెప్తాం మనం కాబట్టి అన్ని రాశుల వారు ఈ యొక్క నరదృష్టి పిన్ని రాశుల వారి మీద ఎలా పడుతుందో ఈ వీడియోలో మనం చర్చిద్దాం మీకు వ్యక్తిగత జాతకాలు ఒక్కొక్క రాశి వారికి కూడా మీరు శాంపుల్గా చెప్తాం అన్నా నరదృష్టి ప్రభావం వల్ల ఆ ఒక్క పాయింట్కే ఈ రాశికి ఏం జరుగుద్ది అన్నది చెప్తాం అంతేగాని మొత్తం రాశి ఫలితాలు చెప్పలేదండి మీకు అని చెప్పి సోద ఎక్కువ ఉందండి లేకపోతే డైరెక్ట్ పాయింట్ చెప్పలేదని ఒక ప్రబుద్ధుడు నాకు ఫోన్ చేశాడు తో తీసేసి చెప్పులకు కుట్టించేసుకుంటాను బీ కేర్ఫుల్ స్టోపెడ్ ఫాలో అలాంటివి మన దగ్గర ఎంటర్టైన్ చేయము ఇక ఎవరైతే నాసా రిపోర్ట్స్ను బట్టి విలాసిటీ ఆఫ్ ద ప్లానెట్స్ని కూడా మనం వేగాలని అవన్నీ ఇతర ఫ్యాక్టర్స్ అన్ని కూడా పరిగణలోకి తీసుకుని ఆధునిక సైన్స్ని మోడ్రన్ సైన్స్ని ఏన్షెంట్ ఆస్ట్రాలజీని బ్లండ్ చేసి చెప్తాం అది కూడా ఫ్రీగా చెప్తాం మేము మోడర్న్ అదే నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో చెప్తాం ఏ నెప్పా ఫ్రీగా చెప్పేదానికి క్యాన్సర్లు వచ్చేస్తాయి మాకు లైటింగ్లు పెట్టి కళ్ళు సగమే దొబ్బినాయి అప్పుడే కాబట్టి మంచిగా మర్యాదగా చక్కగా తెలుసుకోండి ఒక్కొక్క రాశికి నరదృష్టి వల్ల ఎలా జరుగుతాయి వాటి నుంచి ఎలా తప్పించుకోవాలో చూద్దాం మేషరాశి ఈ మేషరాశి వారికి నరదృష్టి వల్ల ఎలినాటిస్ అని జరుగుతోంది ఎలినట్సని వల్ల అదే ఇప్పుడు నర నరదృష్టిలో వల్ల వచ్చేటటువంటి ఫలితాలే ఎలినైట్స్ అని రూపంలోకి వచ్చేటటువంటి కష్టాలు సుఖాలు ఇవన్నీ కూడా ఎక్కువగా కష్టాలన్నీ కూడా కాబట్టి నిద్ర పట్టదు వీళ్ళకి మానసికంగా చాలా బాధపడుతూ డిప్రెషన్లో ఉండడం అనేటటువంటిది జరుగుతుంది అలాగే ఇచ్చిన అప్పులన్నీ కూడా ఈ నరదృష్టి వల్ల వెనక్కి తిరిగి రాకపోవడం అనేటటువంటి జరుగుతాయి ప్రేమించినటువంటి ప్రేయస్ని వేరే వాళ్ళు ఎత్తుకెళ్ళిపోవడం జరుగుతుంది ఇప్పుడు అఘోరిని చూడండి అఘోరి శ్రీనివాసు వాడు అటు ఇటు కానీ ట్రాన్స్జెండర్ అయినా సరే వాడు కూడా వెళ్ళిపోయింది ఆ అమ్మాయి వర్షిని అని గ్రహ బాడాలన్నమాట ఆ విధంగా ఈ యొక్క మేషరాశి వారికి మా మే ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తర్వాత కుటుంబంలో ఈ నరదృష్టి వల్ల కొన్ని కలతలు రావడం మీరు బయటకెళితే ఎక్కడ కూడా మీ పనులు అన్నీ కూడా అవ్వకుండా ఉండడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి అందువలన కొన్ని పరిహారాలు మనం చేసుకోవాలా ఆ పరిహారాలు ఏమిటంటే మనకి ఈ రాహు అస్సలు బాగుండలేదు కాబట్టి రాహు జపం చేసుకోండి రాహు స్తోత్రాలు చదువుకోవాలా రాహు కిలోంపై మినుములన ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్తువులనిచ్చి పేద బ్రాహ్మణికి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోవాలా అలాగే రావి చెట్టుకు బాగా నీళ్లు పోసి నూట ఎనభై ప్రదక్షిణాలు చేసుకోవాలి ఇది ఒక పార్ట్ రెండవ పార్ట్ ఏంటంటే నరగోష అయినా సరే అవి మరి దాని పద్ధతుల్లో చెప్పకపోయినా కూడా మీకు రుచించదు కాబట్టి ఒక ప్లేట్ నీళ్ళు తీసుకోండి దాంట్లో కొంచెం పసుపు సున్నం కలిపినట్లయితే ఎర్రగా అవుతాయి ఆ ఎర్రని నీళ్ళని మీరు దిష్టి తీసి మరి అవి ఎవరు తొక్కని చోట ఏ చెట్లు మొదల్లోనో వేయండి అలాగే నిమ్మకాయ తీసుకోండి దాన్ని ఇలా రెండు పార్ట్స్ కింద దిష్టి తీసేసి రెండు పార్ట్స్ కింద కట్ చేయకుండా దిష్టి తీసి దాన్ని ముక్క ముక్కలుగా కట్ చేసి దాంట్లోనే పసుపు కుంకుమ వేసేసి ఆ యొక్క నిమ్మకాయని ఎవరు తొక్కని చోట లేదా చెరువులో నీటి దగ్గర వేసేసేయండి ఇది కుటుంబ సభ్యులు మాత్రమే ఈ దిష్టి తీయాలి అతి తెలివితేటలు ఉపయోగించి లేకపోతే మీ ఇంటికి వచ్చినోళ్ళనో లేకపోతే గురువులను లేకపోతే బయట వాళ్ళను తీయించడం చేస్తే ఏ విధమైన ఫలితం ఉండదు ఎవరు ఎవరిది వాళ్ళే తీసుకోవాలి ఎవరి బ్లడ్ వాళ్ళే తీసుకోవాలి ఇది మెయిన్గా ముఖ్యంగా తెలుసుకోండి ఫస్ట్ పాయింట్ అంటే పనికి మారిన వాళ్ళందరూ కూడా బయట వాళ్ళ చేతి తీయించండి అని చెప్పేసి ఇంట్లో మీ చుట్టాలు చెప్తారు వాళ్ళు ఏమైనా పండితులు అవాళ్ళు పండితులు మేము చెప్తున్నాం ఇది కూడా డైరెక్ట్ మొత్తం లైవ్లో చెప్తున్నాం అంటే అది వాస్తవం అయితే అని చెప్తాం మేము పంతుళ్ళు వస్తే మీ ఇంటికి పంతుళ్ళు వస్తే పంతులు తెస్తాడా తర్వాత ఈ అంటే మీ దృ నరదృష్టి అంటే ఏమనుకుంటున్నారు అసలు ఆ దృష్టి అలా ట్రాన్స్ఫర్ అయిపోద్ది నెగిటివ్ ఎనర్జీ నా చౌరస్తలో ఏమంటాడు బుద్ధులైన పంతులు ఆ చౌరలు వేస్తే వాళ్ళు తొక్కిన వాళ్ళకి వెళ్ళిపోద్ది ఇలాంటివన్నీ చాలా సీక్రెట్స్ ఉంటాయమ్మా అవన్నీ కూడా మనం తెలుసుకోవాలా మరి మిగతా విషయాలన్నీ కూడా ఇవన్నీ చేసుకోండి తర్వాత మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం శుభమస్తు